చిత్తూరు మాజీ మేయర్ దంపతుల హత్య కేసులో స్పెషల్ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దోషులు ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసింది. సుమారు పదేళ్ల క్రితం రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున అప్పటి చిత్తూరు మేయర్ కటారి అనురాధ మోహన్ దంపతుల హత్య జరిగింది. నగరపాలక సంస్థ కార్యాలయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కేసులో ఐదుగురు నిందితుల ప్రమేయం ఉందని చిత్తూరులోని ఆరో అదనపు జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి ఎన్ శ్రీనివాసరావు ఇటీవల తీర్పు ఇచ్చారు. నేడు వారికి ఉరిశిక్ష ఖరారు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసులో తొలుత ఇరవై మూడు మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఇందులో మేయర్ భర్త మోహన్ మేనల్లుడు శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ ఏ వన్ గా, గోవిందస్వామి శ్రీనివాసయ్య వెంకటాచలపతి అలియాస్ వెంకటేష్ ఏ టూ గా, జయప్రకాష్ రెడ్డి అలియాస్ జయారెడ్డి ఏ త్రీ గా, Manjunath alias Manju A four, Maniratnam Venkatesh A five దోషులుగా తేలారు. వారందరికీ ఉరిశిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పు వెల్లడించింది.
అదే మీరు కొంచెం దారి వదిలితే మేము వెళ్తాం. అశోకన్న.
పదేళ్ల తర్వాత తమకు న్యాయం జరిగిందని కటారి అనురాధ మోహన్ దంపతుల కుమార్తె తెలిపారు. చిత్తూరు కోర్టు తీర్పుపై అనురాధ బంధువులు హర్షం వ్యక్తం చేశారు.
నవంబర్ పదిహేడున వస్తే పదేండ్లు పూర్తవుతుందండి మా అమ్మ మా నాన్న చనిపోయి. మున్సిపల్ ఆఫీస్లో ఉండగా మా అమ్మని షూట్ చేసి చంపడము, మా నాన్నని నరికి పొడిచి చంపడము జరిగింది. అప్పటి నుంచి చాలా కోల్పోయి బాధతో ఉన్నామండి. న్యాయం గెలుస్తుందని చాలా పోరాడాము. ఈరోజు న్యాయమే గెలిచిందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గత పది సంవత్సరాలకి ముందు జరిగిన మా అత్త మామగారైన కటారి అనురాధ, కటారి మోహన్ గారిని ఎంత కిరాతకంగా చంపారో ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి కోర్టు ఈరోజు మేము పోరాడిన దానికి మాకు న్యాయం జరిగిందని ఈరోజు ఆశిస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు శైలజ మేడం గారికి, జయరాం సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, బాలాజీ గారికి, ఇంకా ఎవరైతే సపోర్ట్ చేశారో లాయర్లకి అందరికీ, అలాగే మా వెంట ఉండి ప్రతి నిమిషం కూడా ఈ పదేళ్ల పాటు ఎంతగానో సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఎల్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూడా మీడియా సోదరి సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పుడైతే సంఘటన జరిగిందో ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా అన్యాయాన్ని బయట పెడుతూ మాకెంతో సపోర్టివ్గా ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ A one to A five death penalty కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎవరైతే ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా మాలాగా ఏ కుటుంబం కూడా బాధపడకుండా ఉండాలని, ఇన్ డెత్ పెనాల్టీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది చిన్న విషయం కాదు. కాకపోతే ఇలాంటి శిక్ష పడుతుంది అని ఇంకెవరు కూడా ఇలాంటి కిరాతకానికి పాల్పడరు అని ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
మీకు మీకు పూర్తి న్యాయం జరిగిందని దానిపైన మీ స్పందన చెప్పండి.
న్యాయం జరిగిందని అనుకుంటున్నాము. కాకపోతే మేము కోల్పోయిన దాన్ని మా జీవితాల్ని ఇలా అనాథలుగా తీర్చి చేసింది మళ్ళీ తిరిగి రాదు కదా, అది ఎప్పటికీ కూడా తీరలేని బాధ అండి.
కటారి అనురాధ మోహన్ జంట హత్యల కేసులో సుదీర్ఘ వాదనలు జరిగాయని కేసును వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ శైలజ తెలిపారు. మొత్తం నూట ముప్పై మంది సాక్షులు, ఇరవై మూడు మంది నిందితులతో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారన్నారు. అందులో యాభై ఏడు మంది సాక్షుల్ని ప్రాసిక్యూషన్ విచారించిందని, ఇరవై మూడు మంది నిందితుల్లో చివరిగా ఐదుగురిని దోషులుగా కోర్టు తేల్చిందని వెల్లడించారు. కోర్టు ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసిందని స్పష్టం చేశారు.
పదిహేడు పదకొండు రెండు వేల పదహైదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి అప్పటి చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మారణాయుధాలతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో హత్య చేయడం జరిగింది. ఈ కేసు విషయంగా వన్ టౌన్ పోలీసు వాళ్ళు క్రైమ్ రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఇరవై మూడు మంది ముద్దాయిలపైన మరియు నూట ముప్పై మంది సాక్షులను తెలియజేస్తూ ఛార్జ్షీటు దాఖలు చేయడం జరిగింది. వారిలో ప్రాసిక్యూషన్ యాభై ఏడు మందిని సాక్షులను విచారించినారు. అందులో ఇరవై మూడు మంది ముద్దాయిల్లో ఒకరు చనిపోయినారు, ఒకరిపైన కేసు డిశ్చార్జ్ అయింది. ఇప్పుడు A one to A five పైన నేరం రుజువైంది. ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట కోర్టు వారు A one to A five పైన నేరం రుజువైనట్లు జడ్జిమెంట్.
చిత్తూరు కోర్టు తీర్పుపై హైకోర్టుకు వెళ్తామని ప్రధాన నిందితుడు చింటూ తరపు న్యాయవాది విజయ్ చంద్రారెడ్డి తెలిపారు. ఇలాంటి కేసుల్లో సాధారణంగా ఉరిశిక్ష పడే అవకాశం లేదని తమ వాదనలను పరిగణలోకి తీసుకున్నప్పటికీ జడ్జి తీర్పు ఇచ్చారని చెప్పారు. తొందరలోనే హైకోర్టులో తమ వాదనలో వినిపిస్తామని, న్యాయం జరుగుతుందన్న విశ్వాసం ఉందని లాయర్ విజయ్ చంద్రారెడ్డి తెలిపారు.
పదిహేడు పదకొండు రెండు.
మొత్తం జరిగింది, ప్రాసెస్ అంతా జరిగింది. నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు. నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇది, it is not a rarest of rare case, అర్థమైందా అని మేము ఆర్గ్యూ చేశాము. ఈరోజు తుది తీర్పు జడ్జి గారు వెలువరించినారు. వెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చారు, ఉరి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు. వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి దీన్ని.